Welcome to our channel. Karthika Puranam day 13. Karthika Dwadashi మహత్యము, సువీర శృతకీర్తి కథ. వశిష్ఠుడిట్లు చెప్పెను: జనకరాజా, కార్తీక మాసమందు చేయదగిన ధర్మములను చెప్పెదను. నీవు స్వచ్ఛమైన మనసుతో వినుము. ఆ ధర్మములన్నీయు ఆవశ్యకములైనవి. రాజా, కార్తీక ధర్మములు మా తండ్రి అయిన బ్రహ్మచేత నాకు చెప్పబడినవి. కార్తీక మాసమందు కన్యాదానం ఆచరించువాడు తాను పాప విముక్తుడగును, తన పితరులకు బ్రహ్మలోక ప్రాప్తి కలిగించిన వాడగును. ఓ జనకరాజా, ఈ విషయమై పురాతన కథ ఒకటి కలదు, చెప్పెదను, సావధానుడివై వినుము. ద్వాపరయుగమున వంగదేశమున సువీరుడను రాజు కలడు. మిక్కిలి వీర్యశౌర్యములు కలవాడు. అతడు దురాత్ముడు. ఆ రోజు కొంతకాలమునకు రాజ్యభ్రష్టుడై భార్య అర్ధాంగి గనుక ఆమెను కూడా తీసుకొని అరణ్యమునకు పోయి ధనము లేక జీవించుటకై చాలా దుఃఖపడుచుండెను. ఆ అరణ్యమందు రాజును భార్యయు కందమూలాదులు భక్షించుచు కాలమును గడుపుచుండిరి. అట్లుండగా భార్య గర్భవతి ఆయెను. నర్మదా తీరమందు రాజు పర్ణశాలను నిర్మించెను. ఆ పర్ణశాలయందామె సుందరి అయిన ఒక కన్యను గనెను. రాజు అరణ్య నివాసమున బాలికను కాపాడుచుండెను. తరువాత పూర్వపుణ్య వశము చేత ఆ కన్యక వృద్ధి నొంది సౌందర్యముతోను చూచువారికి నేత్రానందకారిణి అయ్యుండెను. ఆ చిన్నదానికి 8 సంవత్సరముల వయసు వచ్చినది. ఇట్లున్న కన్యకను చూసి ఒక మునికుమారుడు, సువీర, నీ కూతురన్ను నాకిచ్చి వివాహము చేయమని యాచించెను. ఆ మాట విని మునికుమారా, నేను దరిద్రుడను గనక నేను కోరినంత ధనమును నీవిచ్చితివేని ఈ కన్యను నీకిచ్చెదను. ఈ మాటను విని మునికుమారుడు ఆ కన్య యందుండు కోరికతో రాజుతో ఇట్లనెను: ఓ రాజా, నేను తపస్సు చేసి సంపాదించి బహుధనమును నీకిచ్చెదను. ఆ మాటలను విని రాజు సంతోషించి అలాగనే చేసేదనెను. తరువాత మునికుమారుడు తపమాచరించి బహుధనమును సంపాదించి ఆ ధనమంతయు రాజునకిచ్చెను. రాజు ఆనందించి తృప్తి నొంది ఆ మునికుమారునకు తన కూతురునిచ్చి వివాహము అరణ్యమందే చేసెను. ఆ కన్యయు వివాహము కాగానే భర్త వద్దకు చేరెను. రాజు కన్యా విక్రయ ద్రవ్యముతో తాను భార్యయు జీవించుచుండిరి. రాజు భార్య తిరిగి ఒక కుమార్తెను కనెను. రాజు దానిని చూసి సంతోషించి, ఈసారి ఈ కన్యకను విక్రయించిన ఎడల చాలా ద్రవ్యము రావచ్చును, దానితో నా జన్మమంతయు గడుచునని సంతోషించుచుండెను. రాజిట్లు తలుచుచుండగా పూర్వపుణ్య వశము చేత ఒక యతీశ్వరుడు స్నానార్థము నర్మదా నదికి వచ్చి పర్ణశాల ముందు ఉన్న రాజును, రాజు భార్యను, రాజు కూతురును జూచెను. యతీశ్వరుడు దయతో, ఓయి, నీవెవ్వడవు? ఈ అరణ్యమందు ఇప్పుడు ఎందుకిట్లున్నావు చెప్పమని అడిగెను. నాకే విధమైన దుఃఖము లేవు, కాబట్టి శాకమూల ఫలాదులను భుజింపుచూ ఈ వనముందు నివాసము చేయుచు కాలము గడుపుచున్నాను. నాకు ఒక కుమార్తె కలదు. ఆ చిన్నదానిని ఒక మునికుమారుని వలన బహుధనము గ్రహించి వానికిచ్చి వివాహము చేసి ఆ ధనముతో సుఖముగా జీవించుచున్నాను. ఇంకా ఏమి వినగోరితివో చెప్పుము. రాజు వ్యాఖ్యమును విని యతి ఇట్లనెను: రాజా, ఎంత పని చేసితివి? మూఢుని వలె పాపములను సంపాదించుకొంటివి. కన్యాద్రవ్యము చేత జీవించువాడు యమలోకమందు అసిపత్ర వనమను నరకమందు నివసించును. వానికి పితృదేవతలు ప్రతి జన్మమందును ఇతనికి పుత్రులు కలుగుగుండుకాక అని శాపమునిత్తిరు.
విక్రయ పాపమునకు ప్రాయశ్చిత్తము ఎచ్చటా చెప్పబడి ఉండలేదు. కాబట్టి ఈ కార్తీక మాసమందు శుక్లపక్షమందు ఈ రెండవ కూతురునకు బంగారు ఆభరణములతో అలంకరించి కన్యకను దానము ఇచ్చి వివాహము చేయుము. కార్తీక మాసమందు కన్యాదానము చేసినవాడు అశ్వమేధాది యాగములను చేసినవాడు పొందడి ఫలమును పొందును. ఇట్లు యతి చెప్పగా విని నీచుడైన రాజు సకల ధర్మవేత్తమైన యతీశ్వరునితో ధనాశతో, బ్రాహ్మణుడా, ఇది ఏమి మాట? దేహమును సుఖబెట్టి భోగించవలెను గాని ధర్మమనగా పుణ్యలోకమనగా దానమనగా ఫలమనగా ఏమిటి? ఎట్లయినా ధనమును సంపాదించి భోగించుట ముఖ్యము. నా ఈ రెండవ కూతురును పూర్తిగా ద్రవ్యమిచ్చువానికిచ్చి ఆ ద్రవ్యముతో సుఖభోగములను బొందెదను. నీకెందుకు? నీ దారిని నీవు పొమ్ము. ఆ మాట విని యతి స్నానము కొరకు నర్మదా నదికి పోయెను. తర్వాత కొంతకాలమునకు ఆ అరణ్యమందే సువీరుడు మృతినందగా యమదూతలు పాశములతో రాజును కొట్టి యమలోకమునకు తీసుకుని పోయిరి. అచ్చట యముడు వానిని చూసి కల్లెర్రజేసి అనేక నరకములందు యాతనలను బొందించి అసిపత్ర వనమందు రాజును రాజు పితరులను కూడా పడవేయించెను. అసిపత్రమనగా కత్తులే ఆకులుగా గల వృక్షములతో కూడిన చిక్కవనము. ఈ సువీరుని వంశమందు ఎన్నో పుణ్యములు చేసిన శృతకీర్తి స్వర్గమునకు పోయి ఇంద్రాదుల చేత సేవించబడుచుండెను. ఈ శృతకీర్తిని సువీరుని పాపశేషము చేత స్వర్గమునుండ తాను నరకమున పడి యమయాతనల నొందుచు ఒకనాడు ఇది ఏమీ అన్యాయము, నన్ను యమలోకమందుంచినారని విచారించుకొని ధైర్యముతో యమునితోనిట్లనియే, యమధర్మరాజా, ఎంత మాత్రమును పాపమును చేయని నాకు ఈ నరకం ఎందుకు వచ్చినది? ఇదిగాక స్వర్గమందున్న నాకు నరకమున పడుట ఎందుకు కలిగినది అని అడుగగా యముడు ఇట్లు పలికెను. శృతకీర్తి, నీవన్న మాట సత్యమేగాని నీ వంశస్థుడు సువీరుడనువాడు ఒకడు దురాచారుడై కన్యాద్రవ్యము చేత జీవించినాడు. ఆ పాపము చేత వాని పితరులైన మీరు నరకమందున్నారు. శృతకీర్తి వినుము, సువీరుని యొక్క రెండవ కుమార్తె నర్మదా నదీ తీరమందు పర్ణశాలలో తల్లి వద్ద ఉన్నది. ఇంకనూ వివాహము కాలేదు. కాబట్టి నీవు నా ప్రసాదము వలన ఈ దేహముతో అచ్చటికి పోయి ఆ కన్యను యోగ్యుడైన వరునికిచ్చి కన్యాదానము చేసి పెండ్లి చేయుము. కార్తీక మాసమందు కన్యను వరునికిచ్చివాడు లోకాధిపతియగును. శాస్త్ర ప్రకారము కన్యాదానము ప్రశస్తము. కాబట్టి నీవు శీఘ్రముగా పోయి బ్రాహ్మణులకు కన్యామూల్యము ఇమ్ము. దానిచేత నీ పితరులందరూ తృప్తి నొంది నిత్యము సంతోషింతురు. శృతకీర్తి యముని మాట విని అట్లేనని యమునకు వందనమాచరించి నర్మదా తీరమందున్న కన్యను సువర్ణాభరణములతో కార్తీక శుక్ల పక్షమందు ఈశ్వర ప్రీతిగా విద్యుక్తముగా కన్యాదానము చేసెను. ఆ పుణ్యమహిమ చేత సువీరుడు యమపాసుని విముక్తుడై స్వర్గలోకమునకు పోయి సుఖముగా నుండెను. తరువాత శృతకీర్తి 10 మంది బ్రాహ్మణ బ్రహ్మచారులకు కన్యామూల్యమును ఇచ్చెను. దానిచేత వాని పితరులందరూ విగత పాపులై స్వర్గమునకు బోయిరి. తానును యథాగతముగా స్వర్గమును చేరెను. కాబట్టి కార్తీక మాసమందు కన్యామూలము ఇవ్వలేని వారు మాటతోనైనా వివాహమునకు సహాయము చేసిరేని వారి పుణ్యమునకు అంతము లేదు. 13వ రోజు పారాయణం సమాప్తం.